ఒకే నెలలో తొంభై ఆరు సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందించిన ఘనత రాజానగరం నియోజకవర్గ కూటమి ప్రభుత్వానికే చెల్లిందని రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ వెల్లడించారు. నియోజకవర్గ ప్రజలకు ప్రతి నెల యాభై అరవై చెక్కులను ఇస్తున్నామని, ఇప్పటి వరకు నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలను ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా వచ్చిన చెక్కులను ప్రజలకు అందజేశామన్నారు. కేవలం జూలై నెలలో తొంభై ఆరు చెక్కులు ఇవ్వడంతో వాటిని లబ్ధిదారులకు త్వరితగతిన అందే విధంగా చర్యలు తీసుకున్నామన్నారు. మిగిలిన ముప్పై ఆరు చెక్కులను బుధవారం కోరుకొండ మండల ప్రధాన కేంద్రంలో ఉన్న జనసేన కార్యాలయంలో పంపిణీ చేయడం జరిగిందన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మంచి సుపరిపాలన నడుస్తుందనే దానికి ఎప్పటికప్పుడు అభివృద్ధి, సంక్షేమం, అదేవిధంగా ఇక్కడ అన్ని విధాలుగా కూడా రాజానగరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తూ ముందుకెడుతున్నాం. ప్రజా సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరించుకుంటూ ముందుకు తీసుకెళ్తూ ప్రజల యొక్క మనసును పొందుతూ ముందుకెడుతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. ముఖ్యంగా కానీ ఈరోజు చూసినట్లయితే రాజానగరం నియోజకవర్గంలో నిన్న, ఈరోజు, రేపు కలిపి తొంభై ఆరు చెక్కులు రావడం జరిగింది. ఇది రాజానగరం నియోజకవర్గ చరిత్రలో ఒకే నెలలో తొంభై ఆరు సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ చెక్స్ రావడం అనేది మొట్టమొదటిసారి. గత చరిత్రలో ఎప్పుడూ కూడా తొంభై ఆరు చెక్కులు ఒకే నెలలో రావడం అనేది జరగలేదు. ప్రతి నెల సుమారుగా యాభై అరవై చెక్కులు ఇస్తున్నాము ప్రజలకి. గత నెలలో చూస్తే జూన్ ముప్పై తారీఖు వరకు కానీ చూసినట్లయితే నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలని సీఎంఆర్ఎఫ్ ద్వారా ప్రజలకు అందజేసాం. అదేవిధంగా ఇప్పుడు చూస్తే తొంభై ఆరు చెక్కులు వచ్చినాయి. నిన్న ముప్పై రెండు చెక్కులు రాజానగరం నియోజకవర్గాన్ని బత్తుల వెంకటలక్ష్మి గారు కూటమి నాయకుల ఆధ్వర్యంలో చెక్కులన్నీ కూడా లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇక్కడ మరొక ముప్పై నాలుగు చెక్కులు ఇవ్వడం జరిగింది. ఇంకొక నాలుగు చెక్కులకి వాళ్ళు ఇంకా రాలేదు. అంటే ఎవరైతే ఈ యొక్క అనారోగ్యాలు బారిన పడి వైద్యం చేయించుకోవడానికి ఇబ్బందులు పడుతూ ఆ టైంలో ఆరోగ్యశ్రీ కవర్ అవ్వకపోవడం కానీ లేదా అత్యవసర పరిస్థితుల్లో వైద్యం చేయించుకోవడం కానీ జరుగుతుందో వాళ్ళందరూ కూడా బిల్లులు ఏదైతే వాళ్ళ మెడికల్ దగ్గర నుంచి హాస్పిటల్ నుంచి తీసుకున్న బిల్లులు మాకు ఇచ్చినట్లయితే సత్వరం నలుగురు మంది సిబ్బంది నిరంతర పర్యవేక్షణలో మూడు మండలాల్లో ముగ్గురు పిఆర్ఓలను పెట్టి ఆఫీసులో ఒక మేనేజర్ను పెట్టి నిరంతరం కూడా ఇవన్నీ బిల్లులన్నీ ప్రాసెస్ చేస్తున్నాం. ప్రాసెస్ చేయడంతో ఆ చెక్కులు కూడా సత్వరం అక్కడ క్లియర్ చేసుకుని ఆ యొక్క సీఎంఓలోని కూడా ముఖ్యమంత్రి వారి కార్యాలయంలో కూడా తొందర తొందరగా క్లియర్ చేసుకుని ప్రజలకు అందజేస్తున్నాం. ఒకేసారి తొంభై చెక్కులు వచ్చేసరికి ఇప్పుడు తొంభై ఆరు చెక్కులు వచ్చినాయి. ఈ తొంభై ఆరు చెక్కులు ఇంటింటికి వెళ్ళి తీసుకెళ్ళి ఇవ్వడానికి కొంచెం బాగా డిలే అయిపోద్ది. ఈ లోపల లబ్ధిదారులకి డబ్బులు అందేసరికి టైం పట్టేస్తుంది. ఈ లోపల చెక్కులు కూడా ఎక్స్పైర్ అయిపోతాయి. కాబట్టి ఎక్కువ చెక్కులు ఉండడం వల్ల వాళ్ళకు కొంచెం ఇబ్బంది అయినప్పుడు కూడా మండల కార్యాలయాల్లో పెట్టాం. నిన్న రాజానగరాన్ని పెట్టాం. ఎందుకంటే ముప్పై ఆరు గ్రామాలు రాజానగరం నియోజకవర్గంలో తిరగాలంటే కనీసం ఐదు రోజులు పడతాయి. ఈ లోపల ఐదు రోజులు కూడా లబ్ధిదారులు డబ్బులు లేటుగా అందుతాయి. అదేవిధంగా చూస్తే కోరుకొండలో ఇప్పుడు ఈవేళ ముప్పై రెండు చెక్కులు ఇచ్చాం. ఈ ముప్పై రెండు చెక్కులు ఇంకో నాలుగు చెక్కులు నా దగ్గర ఉన్నాయి. వాళ్ళు రాకపోవడం వల్ల వాళ్ళ చెక్కులు కూడా ఇంటింటికి వెళ్ళి ఇచ్చేసరికి బాగా లేట్ అయిపోద్దని ఒకేసారి లబ్ధిదారులకి అందచేయాలన్న ఉద్దేశంతో ఆ లబ్ధిదారులు కొంచెం ఇబ్బంది అయినప్పటికి కూడా మండల కేంద్రాలయానికి వచ్చి తీసుకోమని చెప్పి వాళ్ళు తెలియజేయడం జరిగింది. కూటమి నాయకులు ఆ యొక్క లబ్ధిదారులు వచ్చి చెక్కులు తీసుకున్నారు. రేపు సీతానగరం మండలంలో కూడా అందజేస్తాం. అనారోగ్యాల బారిన ఎవరు పడకూడదు. అనారోగ్యాల బారిన పడినప్పుడు ఖచ్చితంగా మాత్రం ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం చేయించుకోండి. అలా కాకుండా మీ సొంత కష్టార్జితం ఆస్తులు అమ్ముకునో లేకపోతే అప్పులు చేసుకునో మీరు ఈ యొక్క వైద్యం చేయించుకున్నప్పుడు ఖచ్చితంగా మా మూడు మండలాల్లో ముగ్గురు పిఆర్ఓలు ఉన్నారు. అలాగే మా యొక్క మండల కన్వీనర్లు ఉంటారు. మా యొక్క లోకల్గా ఉన్నటువంటి గ్రామాల్లో కూడా పార్టీ అధ్యక్షులు ఉంటారు, గ్రామ నాయకులు ఉంటారు. వాళ్ళ ద్వారా కానీ సీఎంఆర్ఎఫ్ మీకు ఏదైతే బిల్లులు ఉన్నాయో అవి కానీ మాకు ఇచ్చినట్లయితే మేము ఖచ్చితంగా ప్రాసెస్ చేస్తాము. ఇందులో ఎలాంటి ఇది లేదు. ప్రా పేద ప్రజలకి సంక్షేమం సక్రమంగా అందచేయాలి, మంచి సుపరిపాలన అందించాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఆ చెక్కులు మేమే ప్రాసెస్ చేసి మేమే ఇంట్రెస్ట్ తీసుకుని వాళ్ళందరికీ కూడా అందజేస్తున్నాం. సో ప్రజలందరూ హర్షిస్తున్నారు కాబట్టి ఇలాగ ఇంకా మంచి మంచి సేవలు చేసుకుంటూ ముందుకెళ్తామని ఈ సందర్భం తెలియజేస్తాం. తొంభై ఆరు వచ్చినాయి, అదే టోటల్ వేయలేదు. తొంభై ఆరు చెక్కులు వచ్చినాయండి ఈ నెలలో ప్రత్యేకించి. ఇప్పుడు జూలైలో తొంభై ఆరు చెక్కులు వచ్చినాయండి. Thank you. Almost all అయిపోయినాయి. సో ఈ కూటమిలో ఉన్నాం కాబట్టి కొంచెం ముందు వెనక అనేది ఒకటి ఉంది. కానీ ఇప్పుడు కూడా నాకు తెలిసి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ లోపల మన యొక్క పిఎస్సిఎస్లు అన్నీ కూడా ప్రమాణ స్వీకారాలు చేసేస్తారు. ఫైనల్ స్టేజీలో ఉంది, అన్నీ ఆల్మోస్ట్ ఆల్ ఫైనలైజ్ అయిపోయింది. అలాగే మార్కెట్ యార్డ్ కూడా వారు చైర్మన్ గారు చైర్మన్ గారు యొక్క భర్త గారు కూడా విదేశాల్లో ఉండడం వల్ల ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపల మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్లస్ వివిధ మెంబర్లు కూడా కూడినటువంటి కమిటీని కూడా మేము ఇక్కడ అనౌన్స్ చేసి ప్రమాణ స్వీకారం చేస్తాం. Thank you.